హలో ఫ్రెండ్స్, పంచాయతీ తీర్పు అయిపోయాక రఘురామ్ శౌర్యని రామలక్ష్మిని ఇంటికి తీసుకొస్తూ ఆనందంగా మొహం వెలిగిపోతూ ఉంటుంది. పక్కనే శివరాం కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. వాళ్ళని అలా చూసి ఈ రఘురామ్ వాళ్ళ అమ్మ, రఘు నీ మొహంలో ఈ ఆనందం చూసి చాలా రోజులైందిరా అంటుంది. అనేసరికి ఈ ఆనందానికి కారణం అల్లుడే తీసుకొచ్చాడమ్మా, పోయిన నా పరువు ప్రతిష్ట ఈ అయోధ్య లంక నడిబొడ్డున నా అల్లుడే మళ్ళీ తిరిగి తీసుకొచ్చాడమ్మా అంటుంది. అంటుంటే దానికి వాళ్ళ అమ్మ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి శౌర్యుల పెళ్ళి ఎవరు ఆపలేరమ్మా అని అంటూ ఉంటాడు రఘురాము. ఇంకా అందరు సంతోషపడుతూ ఉంటారు. శౌర్య కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంకొక పక్క అష్మిత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే శౌర్య వాళ్ళ అమ్మ వెళ్ళి, అష్మిత నా కొడుకు ఆ రఘురామ్ కాళ్ళు పట్టుకొని రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇల్లరికం కూడా వస్తానని చెప్పాడంట అష్మిత, ఇంకా రఘురామ్ వాళ్ళ పెళ్ళి చేసేస్తాడు అష్మిత అని చెప్తా ఉంటుంది. అప్పుడు అష్మిత కోపంగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్ని విసిరేసి, ఆ రామలక్ష్మి నా ప్లేస్లోకి ఎప్పుడూ రాలేదు, వస్తే దాన్ని చంపేస్తాను అంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.